Please subscribe to our YouTube channel. Like and share this video.
కళ్ళు మూసుకుంటాం. చాలా మంది కూర్చుంటారు, గురుగారు మీరు మన మంత్రం చెప్తున్నారు, చేద్దామని కూర్చున్నాను గురుగారు, ఏమో మనసు లేదు గురుగారు, జపమాల తిప్పే కొద్దీ పూస పూసకు బ్రహ్మాండము ప్రపంచము అంతా కనపడుతుంది. పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, ఆ అవతలింటి వాళ్ళు, మొన్నప్పుడు అక్కడికి పోయింది, అక్కడ గొడవ పడింది, మనం టెంకాయ లేకపోతే మనకు వాపసు తీసుకుంటామంటే వాడు తీసుకోలేదు, షాపు వాడు, ఈ మొత్తం ఎక్కడెక్కడ గందరగోళాలు ఈ పూస తిరుగుతున్నప్పుడే వస్తుంది. ఇట్లా ఏ ఎవరిని ఆశ్రయిస్తే మనం దారిస్తుంది దారి వస్తాం మనం మానసాదేవి అమ్మా నీకు నమస్కారం. అడిగారు ఎట్లా మనస్సు నిలవటం లేదు అంటే కింద ఒక శివుడి విగ్రహం పెట్టుకున్నారు, లేదు ఒక విష్ణు మహాలక్ష్మీదేవి పెట్టుకున్నారు. ప్రపంచంలో ఎక్కడెక్కడో బ్యాంకులో చూపించిన డాలర్లు డబ్బులు అన్ని గుర్తొస్తున్నాయి, కానీ ఇది మా ఈమె మాత్రం గుర్తు రావడం. అప్పుడు ఏం చేయాలి అన్నారు, ఏమీ లేదు, ఎక్కడ కనపడితే ఆయన మహాలక్ష్మి, ఆయన పరమశివుడు అనుకోవాలి. ఎంత సుఖం, సుఖంగా ఇది కూడా కష్టమే, అంటే సాధన కావాలి. నీకు ఏది కానీ బ్యాంక్ బ్యాంక్ ఆఫీసర్ కనపడాడు, ఇప్పుడు లేదండి లోన్ ఇవ్వాలండి అన్నాడు. ఆ గొడవ ఆయన బ్యాంక్, ఆయన మహావిష్ణువు, ఆయన మహాశివుడు, అట్లా పోవాలి మనసు. ఏ వస్తువు ఏ మానవుడు మన దృష్టికి వస్తే అదంతా భగవంతుడు అనుకుంటూ వెళితే భగవంతుడు కాని ప్రదేశం ఉండదు. అప్పుడు మన ఎదురున్న భగవంతుడు కూడా మనకు ఇట్లా మనం సమన్వయం చేసుకుని సాధన చెప్తే ఊరికే చెప్తే వింటే కాదు, దీని మీద కూర్చోవాలి. మనం మళ్ళీ పొద్దున పూజ చేసినప్పుడు రావాలి. అప్పుడు పక్కింటికి పోయిందా, మనసు ఎదురింటికి పోయిందా, కూరగాయల షాప్కి వెళ్ళిందా, నగల షాప్కి వెళ్ళిందా, చీరల షాప్కి వెళ్ళిందా, ఎక్కడికెక్కడికి వెళితే అక్కడక్కడంతా కూడా ఇదే భావాన్ని. అప్పుడు భగవంతుడు సర్వాత్మనా మనకు చంచలమి మనః కృష్ణ ప్రమాది బలవతో దృఢం అన్నాడు. అసంశయం మహాబాహో అన్నాడు. ఈ మనస్సు చంచలము, ప్రమాది అంటే బాగా చింపుతుంది, ప్రమథనము చేస్తుంది, బలవతో దృఢం. ఇది భూత పట్టాల లేదు స్వామి, నా వల్ల కాదు దీన్ని నిలవడం అన్నాడు అర్జునుడు. అంటే మన అన్న ఆయన మనసు అనేది అడిగాడు పూర్వయుగాలు అడిగితే అవును ఆయన అవి అసాధ్యము, అమేయము, ఆ అమోఘము అని అన్నాడు. అన్నీ అవే చెప్తారు స్వామి, ఎక్కడో దారి చెప్పండి, నేను అడగబోతున్నాను, నిజమే చాలా బాగా అడిగావు, అద్భుతంగా అడిగావు, ఈ సమస్య చాలా గొప్పది అని ఆయన అంటున్నాడు. గొప్పది గొప్పది అంటే అక్కడ సమాధానం చెప్పాలంటే చెప్తాను ఆయన, అంత తేలిక కాదు సమాధానము. అభ్యాసేన చ కౌంతేయ వైరాగ్యేణ చ ముచ్యతే. అభ్యాస వైరాగ్యముల చేత దీన్ని సాధించాలి. అభ్యాసం అంటే నిరంతరం అభ్యాసం చేయాలి, ఏదో దానం చేయాలి, దానము, స్నానము, కార్తీక మాసం దీపము, దానము, ఇవన్నీ అంటే స్నానం చేయాలి. త్వరగా సూర్యోదయం పూర్వం స్నానం చేయాలి, దానం చేయాలి. దానం చేయాలంటే పనికిరాని పదహైదు రోజులు అయిందండి తీసుకోవాలి. వాళ్ళు బ్రాహ్మణ దానం చేయకూడదు, ఆ గుండె పెట్టుకుని ఏం చేస్తాం?
బాగా గుర్తు చేశాడు. అని అక్కడ ఆ గుమ్మడికాయ చెడిపోయింది, బయట తీయగానే చెడిపోతుంది. అది బ్రాహ్మణుడు చూసి, స్వామి అంటే కృష్ణ కృష్ణ గారు ఇక్కడ బిజీ ఉన్నారు, నీకు దానం తీసుకుని పోతురు. అలా మళ్ళీ చేసుకుంటారు. ఏమో పాపం ఆయన ఆశ అక్కడ పూజ వదిలి దానం అని వస్తే ఈ గుమ్మడికాయ ఇచ్చినాము, పుణ్యం ఎక్కడ వస్తుంది? కాదు. పాపం అంతగా వెయ్యింతల పాపం కట్టుకోవడమే. అందుకని ఏది సర్వోత్తమమో అది దానం చేయాలంటే బ్రాహ్మణుడు కూడా దానం చేసేటప్పుడు తుభ్యమహం సంప్రదరే నా మమ నా మమ అని పిలుస్తాడు.
Please subscribe to our YouTube channel. Like and share this video.